అందరికీ thank you so much వచ్చినందుకు. దీంట్లో నేనే మెయిన్ లీడ్గా చేశాను. అసలు నేను పెద్దగా కామెడీ చేయను, పంచ్ లేను, చాలా డీసెంట్గా ఒక అమ్మాయిని ఇష్టపడతాను. సో నాకు నాలో ఒక డిఫరెంట్గా అసలు లవ్ స్టోరీ నా మీద ఎందుకు అనుకున్నారో తెలియదు, కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ లవ్ స్టోరీకి కాన్సెప్ట్ బాగా సెట్ అయింది, అందుకే నేను కూడా వినగానే చేయాలనిపించింది. ఓ మంచి ఫీల్ ఉన్న మూవీ, అందుకని చేశాను నేను. హ్యాపీయెస్ట్ థింగ్ ఏంటంటే, ఒకటి నేను మెయిన్ లీడ్గా చేసినందుకు కాకుండా నా ఫ్రెండ్సే దీనికి వచ్చినందుకు నాకు ఫస్ట్
సుధీర్ అన్న హైవే మీద ఉన్నాడు, వస్తున్నాడు.
సో అందుకు ఇంకా హ్యాపీ నాకు. సో నాకు ఎందుకో వీళ్ళు వచ్చిన తర్వాత కొంచెం పాజిటివ్గా ఉన్నాను. సో యాక్టర్ నాకు హ్యాపీ అంటే మా సుధీర్ హీరోగా చేశాడు, శ్రీను హీరోగా చేస్తున్నాడు ఆల్రెడీ 2 మూవీస్. నేను ఫస్ట్ ఒక వెబ్ మూవీలో హీరో చేస్తున్నాను. మేము ముగ్గురం కామన్గా కలిపి 3 మంకీస్ అనే మూవీ చేసాం. సో మా జర్నీ ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసాం. సో మీరే ఆదరించాలని మనస్ఫూర్తిగా. నెక్స్ట్ మా అప్కమింగ్ హీరో ఆది.
నేను హీరో కాదు, నేను హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ చేస్తాను.
సో.